ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, సాధిస్తాం, సాధిస్తాం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పోరాడతాం, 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 సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం, పోరాడతాం, పోరాడతాం, ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
42 రోజుల నుండి చాలా సుదీర్ఘంగా చాలా పట్టుదలతోటి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు 11 డిమాండ్ల మీద సమ్మెను కొనసాగించాం. ఈ సమ్మెకి విశాలమైన మద్దతు వచ్చింది మీడియా సోదరులకి, అట్లనే మాకు సహకరించిన మొత్తం కార్మిక సంఘాలు, ప్రజలు, మహిళా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, ఈరోజు మా వెన్నుంటే ఉండి నిలబెట్టిన మీడియా సోదరి సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లనే మా సమ్మెని పరిష్కారం చేయటానికి దశల వారీగా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు చాలా ఓపికతోటి ప్రయత్నాలు చేశారు. ఏడోసారి చర్చల్లో మేము అనుకున్న డిమాండ్స్ కొంతమేరకు అంగీకరించారు. వాటిని మినిట్స్ రూపంలో కూడా 3 రోజుల్లో రాతపూర్వకమైన హామీ ఇస్తామని చెప్పేసి తెలియజేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి, అట్లనే మంత్రివర్గానికి, అట్లనే మా అధికారులకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. రెండో వైపు ఈరోజు ప్రధానంగా ఇన్ని రోజుల పాటు సమ్మె కొనసాగించడానికి చాలా పెద్ద ఎత్తున మేము ఎవరికైతే సేవలు చేస్తూ ఉన్నామో లబ్ధిదారులు, అది గర్భిణీలు కావచ్చు, వాళ్ళు బాలింతలు కావచ్చు, చిన్న పిల్లలతో సహా మా వెన్నుంటే ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈ సమ్మె సందర్భంగా నిన్న జరిగిన చర్చల్లో కొన్ని సానుకూలమైన అంశాలు వచ్చినందువలన ఈ రోజు నుండి మేము సమ్మెను విరమిస్తున్నాం. ఈ రోజు నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,00,000 మంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు విధుల్లోకి జాయిన్ అవుతున్నామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇన్ని రోజులు పాటు ప్రధానంగా మేము డిమాండ్ వేతనాల పెంపు విషయంలో నిర్దిష్టంగా ఇప్పటిదాకా సుదీర్ఘంగా కొనసాగించాల్సిన పరిస్థితికి నెట్టబడ్డాం. అంగన్వాడీలకు ఇస్తున్న వేతనాలు సరిపోవట్లేదు, వేతనాలు పెంచాలి ధరలకు అనుగుణంగా అని చెప్పేసి ప్రయత్నం చేయటం జరిగింది. అయితే నిన్న జరిగిన చర్చల్లో వేతనాలకు సంబంధించి మొదట అంగీకరించినప్పటికీ జూలై నెలలో వేతనాలు పెంచుతాము, అది మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఇద్దరు కన్సర్న్డ్ అంటే యూనియన్ ప్రతినిధులు ప్రభుత్వ అంగీకారంతో ఇద్దరు అంగీకారం మీద జూలై నెలలో తప్పకుండా వేతనాలు పెంచుతామని చెప్పేసి రాతపూర్వకమైన హామీ ఇస్తామన్న తర్వాత మేము అంగీకరించడం జరిగింది. వీటితో పాటు మిగిలిన డిమాండ్లు చాలా ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. అందుకని మేము ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒకటి, గ్రాట్యుటీ సంబంధించి ప్రభుత్వం గ్రాట్యుటీ విషయంలో కేంద్రానికి లెటర్ రాస్తా ఉన్నారు. రెండోది, మన రాష్ట్రంలో రిటైర్డ్ అయితే వర్కర్లకు ఇప్పటి వరకు కేవలం 50,000 ఇస్తున్నారు, దాన్ని 1,20,000 రూపాయలకి పెంచారు. హెల్పర్లకు సంబంధించి 20,000ది 60,000 రూపాయలకి పెంచారు. ఇది మాకు అంగీకారము, దాన్ని కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అట్లానే మినీ వర్కర్ల జీవో విషయంలో నిర్దిష్టంగా మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలి అని చెప్పేసి కోరటం జరిగింది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. అయితే కొంత సర్వే జరిగిన వెంటనే ఈ జీవో ఇవ్వటానికి ప్రభుత్వం అంగీకరించింది. అట్లనే హెల్పర్లకు సంబంధించి ప్రమోషన్లు ఇప్పటిదాకా 45 సంవత్సరాలు లోపు వాళ్ళకి మాత్రమే ప్రమోషన్లు వస్తూ ఉన్నాయి. మా సమ్మె అనంతరం ఈరోజు 50 సంవత్సరాలకి ప్రమోషన్ల ఏజ్ పెంచుతూ జీవో కూడా జారీ చేశారు. అట్లనే రిటైర్మెంట్ వయసు కూడా 60 సంవత్సరాలది 62 సంవత్సరాలకు పెంచుతూ జీవో ఆల్రెడీ వచ్చింది. అట్లనే టీఏ బిల్స్ ఇప్పుడు 2017 నుంచి గవర్నమెంట్ ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు ప్రతి నెల వర్కర్కి ఒక టీఏ బిల్లు, 2 నెలలకు ఒకటి హెల్పర్కి టీఏ బిల్లు ఇస్తామని చెప్పేసి కూడా అంగీకరించిన పరిస్థితి ఉంది. అట్లనే ఇప్పటిదాకా చాలా సర్వీస్లో ఉండి చనిపోయిన కుటుంబాల్లో అసలు కనీసం మట్టి ఖర్చులు ఇవ్వట్లేదు, వాళ్ళకి బీమా అమలు కావట్లేదు, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వలేదు. మేము ఈ డిమాండ్ పదే పదే అనేక మార్లు అడిగిన ఫలితం లేదు. సమ్మెకాలంలో ఇప్పుడు ఎవరైతే సర్వీస్లో ఉండి చనిపోతారో వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వటానికి ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. మట్టి ఖర్చుల కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అంగీకరించారు. అట్లనే బీమాకు సంబంధించి అంగన్వాడీ బీమా ఇంతకు ముందు ఉంది, దాన్ని అమలు కావట్లేదు. ఇప్పటి నుంచి దాన్ని అమలు చేస్తాము. అది కనుక అమలు కాకపోతే వైఎస్ఆర్ బీమా అయినా అమలు చేయడానికి అంగీకరించారు. అట్లనే దాని ప్రీమియం సంబంధించి కూడా ప్రభుత్వమే కడతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అట్లనే ఈరోజు సంక్షేమ పథకాలు అందరికీ అమలవుతున్న అంగన్వాడీలకి వేతనం తక్కువైనా కూడా అమలు కావట్లేదు. కారణం ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి వస్తూ ఉంది. అందుకని ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే ఉందో దాన్ని తొలగిస్తాము. అర్హత ఉన్న ఇప్పుడు హెల్పర్లు, మినీ వర్కర్లకి అందరికీ సంక్షేమ పథకాలు అమలవుతాయి. అట్లనే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా పెన్షన్ ఇవ్వట్లేదు. అర్హత ఎవరైతే ఉందో వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కూడా మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఏమైనా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా కొంత సానుకూలంగా మా పట్ల వ్యవహరించారు. అట్లనే మేము కూడా కొంత సడలింపులతోటి ఈ సమ్మెని విరమించడం అనేది జరిగింది. ఈ సహకరించినట్లనే ప్రధానంగా సమ్మె కాలంలో మేము ఏదైతే 42 రోజుల పాటు సమ్మెలో ఉన్నామో ఈ సమ్మె కాలం జీతం ఇవ్వటానికి ప్రభుత్వం అంగీకరించింది. అట్లనే ఈ కాలంలో మా మీద చాలా అక్రమ కేసులు పెట్టారు. ఆ కేసులన్నింటిని కూడా రద్దు చేస్తామని చెప్పేసి చెప్పారు. అట్లనే ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు, ఇప్పుడు వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలని అడిగాము. అట్లనే లబ్ధిదారులకి నాణ్యమైన ఆహారం ఇవ్వాలని చెప్పేసి అడిగాము. గ్యాస్ సమస్యలు ఇవి కూడా ఉన్నాయి. వీటన్నిటి మీద ఒక కమిటీ వేసి వెంటనే చర్చించి దాన్ని నిర్దిష్టమైన పరిష్కారం దిశలో ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని మా సమ్మెని ఈ రోజు నుంచి కాల్ ఆఫ్ చేస్తూ ఉన్నాం. అందరం సెంటర్లోకి వెళ్తాం. సహకరించిన మీ అందరికి కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. హామీ ఇవ్వలేదు. అయితే జూలై నెలలో ఇప్పటిదాకా అసలు పెంచము అనే దగ్గర నుండి, రాష్ట్రం డబ్బులు లేవు అనే దగ్గర నుండి ఈరోజు పెంచుతాము అని చెప్పేసి హామీ ఇచ్చారు. జూలైలో పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు. నిర్దిష్టంగా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద సర్టన్ అమౌంట్ పెంచుతామని చెప్పేసి కూడా రాతపూర్వకంగా ఇస్తామని చెప్పేసి హామీ అయితే ఇవ్వటం జరిగింది.
అంటే మీ ఫైనల్ ఎజెండా ఏదైతే ఉందో జీతాల పెంపు, పెంచితేనే అంగన్వాడీలు దీక్ష విరమిస్తాం అనేది మీ ఫైనల్ ఎజెండా.
Yes
అది అసలు అది సఫలీకృతం కాలేదు. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎంత పెంచుతామనే దాని మీద క్లారిటీ లేదు, స్పాట్లో పెంచింది లేదు, ఎప్పుడో జూలైలో మళ్ళీ ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని గ్యారంటీ లేదు.
yes yes
కాగితం మీద ఇచ్చిన కాగితం ముక్కల్ని ఏ రకంగా నమ్ముతారు? అంటే మిమ్మల్ని నమ్ముకొని 42 రోజులుగా అంగన్వాడీలు అందరూ రోడ్ల మీదకి వచ్చి దీక్షలు చేపట్టారు.
yes
కాగితం ముక్కల మీద రాసిచ్చిన వాటి మీద ఏమాత్రం నమ్మకం అంటారు? పాదయాత్రలో ఇచ్చిన హామీకి ఇంతవరకు దిక్కు లేదు, మరి ఇప్పుడు ఇచ్చిన హామీకి ఏమాత్రం దిక్కుందంటారు?
yes. ఇంతకుముందు అసలు అంగన్వాడీలకి వేతనాలు ఎట్టి పరిస్థితుల్లో పెంచే సమస్య లేదని చెప్పేసి మా సమ్మె స్టార్టింగ్లోనే చెప్పడం జరిగింది, గ్రూప్ ఆఫ్ మినిస్టర్లతో సహా. తర్వాత జరిగిన దశల వారీగా జరిగిన చర్చల సందర్భంలో మేము వేతనాలు పెంచుతాము అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు నిర్దిష్టంగా జూలైలో పెంచుతాము, యూనియన్ తోటి అట్లనే ప్రభుత్వం అంగీకారంతో కన్సర్న్ అమౌంట్ పెంచుతామని చెప్పేసి కూడా రిటర్న్ పూర్వకంగా రాసిస్తున్నందువల్ల మేము తాత్కాలికంగా ఆ అంశం మీద అంగీకారం కుదిరి మేము సమ్మెని విరమించడం అనేది జరుగుతుంది.
మరి పాదయాత్రలో కూడా అదే హామీ ఇచ్చారు కదా మేడం, తెలంగాణ కన్నా ఇక్కడ 1000 రూపాయల జీతం అదనంగా ఉంటుందని.
ప్రభుత్వం అంటే ఒక గవర్నమెంట్ వైపు నుంచి హామీ వచ్చిన తర్వాత తప్పకుండా నమ్ముతాము.
మరి ఆ హామీనే నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి 4.5 సంవత్సరాలు.
గతంలో ఇవ్వలేదు కాబట్టి ఇంతకాలం
4.5 సంవత్సరాలుగా
కాదు,
దీర్ఘకాలికంగా కొనసాగాం.
ఎప్పుడూ కూడా జీవోల కోసం ఒక పోరాటం ఉంటుంది, జీవోల ఇంప్లిమెంటేషన్ కోసం ఒక పోరాటం ఉంటుంది. ఏ ప్రభుత్వం ఇది కార్మిక రాజ్యం కాదు ఇలాగ ఇచ్చేసి అలా ఇచ్చేయడానికి. ఈ ప్రభుత్వాలు అంతే. గత ప్రభుత్వం కూడా గుర్రాలేడి తొక్కించినటువంటి ప్రభుత్వం కొన్ని అప్పుడు జీవోలు ఇచ్చింది, కానీ వాటిని ఇంప్లిమెంట్ చేసుకోవడం కోసం చాలా పెద్ద పోరాటాలు చేశాం. ఆ మదర్స్ కమిటీలకు వ్యతిరేకంగా మదర్స్ కమిటీలు ఇచ్చింది 8 మంది మదర్స్ ఉద్యోగాలు వేసేయచ్చు, తీసేయచ్చు. అటువంటి ప్రమాదకరమైనవి తీసుకొచ్చింది. ఆ తర్వాత వాటిని రద్దు చేసుకున్న పెద్ద పోరాటం చేసాం. రద్దు చేస్తానని ఇచ్చిన జీవోని ఇంప్లిమెంటేషన్ కోసం కూడా చాలా పెద్ద పోరాటం చేసాం.
అదే మేడం,
కాబట్టి ఏ ప్రభుత్వం అయినా ఇస్తుంది, పోరాడతాం. మళ్ళీ వాటి ఇంప్లిమెంటేషన్ కోసం మళ్ళీ పోరాడతాం.
అనివార్యం.
పోరాటానికి ఫుల్ స్టాప్ ఉండదు ఎప్పుడూను.
అంటే మీ 15 ఏవైతే మీరు ప్రతిపాదించారో వాటిలో మెయిన్ ఎజెండా జీతాల పెంపు మాత్రమే.
ఇది
మిగతా కిందవన్నీ ఏదో పెట్టమన్నారు కాబట్టి కొన్ని ప్రతిపాదనలు మేము పెట్టాము, కానీ మా ఫైనల్ ఎజెండా, మా మెయిన్ ఎజెండా జీతాల పెంపు అని మాత్రమే మీరు మొదటి నుంచి చెప్తా వచ్చారు. సో దాని అంటే మీ కింద స్థాయి వారందరూ కూడా దీని మీద అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు.
జీతాలు ఇంక్రిమెంటు.
అసంతృప్తి అట్లేం లేదమ్మా.
అసంతృప్తి అంటే అసలు మీ అందరికీ తెలుసు, 42 రోజులు సమ్మె ఎంత ఏ రకంగా సాగిందో మీ అందరికీ తెలుసు. ప్రభుత్వ దమనకాండ మీకు తెలుసు, ఎంత దుర్మార్గంగా ప్రభుత్వం ఎన్ని రకాలుగా ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటే ఏ రకంగా ఉంటుందో మీకు తెలుసు. ఆ రకమైనటువంటి ఒత్తిళ్ళని తట్టుకుని 42 రోజులు అంగన్వాడీలు సమ్మె చేశారు. అర్ధరాత్రి పూట కూడా ఆ సమ్మెని విరమింప చేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసి మహిళలు ఈడ్ చేసి ఇలా చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో మాకు వేతనాలు పెంచుతామని మేము రాతపూర్వకంగా ఇవ్వండి అంటే ఇవ్వనన్నారు. అటువంటి గవర్నమెంట్ ఇంత జరిగిన సాయంత్రమే మమ్మల్ని చర్చలకు పిలిచి మేము రాసి ఇచ్చేస్తున్నాం ఇదిగా నిన్న తర్వాత మేము కూడా దిగాలి.
ఒకవేళ ప్రభుత్వం అధికారంలోకి రాలేని పక్షంలో మరి అప్పుడేంటి మేడం పరిస్థితి? అంటే
ఇప్పుడు ఎవరు వస్తారో ఎవరు రారో మాకు తెలీదు, కానీ ఇది రాతపూర్వకమైనటువంటి హామీ కాబట్టి దీని మీద ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, డైరెక్టరు, అలాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా సంతకాలు పెడతారు కాబట్టి ఇది గవర్నమెంట్ ఇదిగా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఏదొచ్చినా దాని మీద పోరాడతాం. కానీ ఇది మాత్రం అధికారులు ఉన్నారు. మరొకటి ఏంటంటే సమ్మెకాలం జీతం ఇచ్చేస్తానని చెప్పారు. సమ్మెకాలంలో మా మీదే కాదు కేసులు పెడతా, ప్రజా సంఘాల నాయకుల మీద మాకు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టారు, అవన్నీ కూడా తీసేస్తానని చెప్పారు. ఇది మరొకటి ఏంటంటే ఏ విధమైనటువంటి టెర్మినేషన్ ఆర్డర్స్ ఇలాంటివి అన్నీ ఇచ్చి ఉన్నాం, అవన్నీ కూడా మేము బేషరతుగా తీసేస్తామని చెప్పారు. వీటన్నిటిలో అంగీకారంతో వాళ్ళు మినిట్స్ కాపీ ఇస్తున్నారు కాబట్టి మేము దీనికి అంగీకరించడం అనేది
అయితే మీ కింది స్థాయి వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, దాని మీద మీరు ఏం చెప్తారు? అంటే మీ కింద ఉన్నటువంటి మిగతా ఎవరైతే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి అంగన్వాడీ వాళ్ళందరూ కూడా తీసుకున్న నాయకులు తీసుకున్న నిర్ణయం అయితే మేము ఎవరూ కూడా తృప్తిగా లేము.
అట్లా
ఎంతకాలం పోరాటం చేసింది కేవలం జీతాలు పెంచుతారనే చేశాము. ఈ రోజు జీతాలు ఎప్పుడో జూలైలో పెంచుతారని చెప్పి వాళ్ళు సమ్మెను విరమిస్తున్నారు.
పెట్టింది.
దీని మీద మేము పూర్తి అసంతృప్తిగా ఉన్నామని చెప్పేసి అయితే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అంగన్వాడీలు చాలా మంది మాకు ఫోన్లు చేసి మరి రిపోర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ఏం చెప్తారు?
మాకు నాయకులుగా ఇక్కడ ఉంటాం కానీ నిర్ణయాలన్నీ వాళ్ళతో కలిపి తీసుకునే నిర్ణయానికి వెళ్తాం. మేము చర్చిలకు వెళ్ళే ముందు మేము ఆన్లైన్ మీటింగ్ జరుపుకుని మా కార్యకర్తలు మొత్తం కింద గ్రౌండ్ లెవెల్ వరకు మేము అభిప్రాయాలు తీసుకున్న తర్వాత వెళ్ళాం. అంతేగాని ఎప్పుడూ లీడర్లుగా ఉన్నామని చెప్పి మేమే ఇచ్చేయం. ఈరోజు మా మీద ప్రభుత్వం వెనకాల ఎవరో ఉన్నారు శక్తులని, అలాగే వీళ్ళు కోట్లాది రూపాయలు వచ్చేసింది, నాయకులు కోట్లాది రూపాయలు తీసుకున్నారు కూడా దుష్ప్రచారం చేసింది. మా కార్యకర్తలు ఎవరైనా నమ్మారా? వాళ్ళందరికీ ప్రతీదీ కూడా వాళ్ళతో చర్చిస్తాము, వాళ్ళ యొక్క ఇష్టపూర్వకంగానే ప్రతీదీ నిర్ణయం తీసుకుంటాం మేము. అది ఒకళ్ళిద్దరూ ఉన్నారంటే ఆ ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళు కూడా అందరూ సంతృప్తికరంగా ఉండరు.
మీరన్నట్టే కొంతమంది ఇప్పుడు కూడా ఏదైనా ప్యాకేజీలు తీసుకొని వీళ్ళు సమ్మె విరమిస్తున్నారా అన్న వదంతులు కూడా వస్తున్నాయి.
అది
దాని మీద ఏం చెప్తారు?
అంటే botsa satyanarayana గారు ఇచ్చారా, సజ్జల రామకృష్ణ గారు ఇచ్చారా, ముఖ్యమంత్రి గారు ఇచ్చారా? జీతమే పెంచరన్నవాడు ప్యాకేజీలు కూడా వాళ్ళు జీతమే పెంచరని చెప్తే 42 రోజులు పోరాటం చేస్తే ఆ ఇస్తానాన్ని కాగితం ముక్క రాయించుకోవడానికే మేము ఇంత పోరాటం చేస్తే మాకు వాళ్ళు ఎవరు ఇచ్చారా డబ్బులు? ప్యాకేజీలు ఇచ్చేస్తారా?
ప్రచారం అయితే ఎన్నో చేస్తారు మేడం, అది చేస్తే అది కాదు.
ప్రచారం అది.
మా ప్యాకేజీలు ఇచ్చేస్తే సమ్మెలు ఎప్పటి వరకు జరగవు.
కానీ
42 రోజులు సమ్మె చేసిన చరిత్ర ఎవరికో చెప్పండి. ఇటువంటి ఎప్పుడో భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు పోరాటాలు చేశారేమో. 1,00,000 మంది మహిళలు ఏకతాటి మీద నిలబడ్డారంటే అది ప్యాకేజీలకు అమ్ముడైపోయే వాళ్ళు అయితే ఎప్పుడో అయిపోయినది. ప్యాకేజీలకు అమ్ముడవ్వాల్సిన అవసరం ఏమీ లేదు మాకు.
pressmeet సమావేశానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. డిసెంబర్ 12వ తేదీ నుంచి కూడా నిన్నటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 3 సంఘాల ఆధ్వర్యంలో CITU, AITC, iftu నిరవధిక సమ్మెలో భాగంగా అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు, మినీ అంగన్వాడీ టీచర్లకు సమ్మెను పూర్తిగా సహకరించినటువంటి వాళ్ళు. అలాగే అదే కాలంలో కూడా ప్రతిరోజు మా యొక్క టెంట్లలో ఆయా జిల్లాల్లో, ప్రాజెక్టులో, రాష్ట్ర స్థాయిలో కూడా జరిగే నిరసన ప్రదర్శన కార్యక్రమాల్లో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా దగ్గరుండి మా యొక్క సమస్యల్ని నీట్గా మొత్తం కూడా ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి అన్ని రకాలుగా సహకరించినటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు మేము ఖచ్చితంగా కూడా 42 రోజుల నుంచి పోరాటం చేసిన దానివల్ల కొన్ని ఖచ్చితంగా కూడా సాధించుకున్నాం. అంతకుముందు అయితే ఏవీ లేవు. ఇప్పుడైతే ఈ యొక్క సమ్మె చేయడం వల్ల 62 సంవత్సరాలు, 60 సంవత్సరాలు ఉండేది, 62 సంవత్సరాల రిటైర్మెంట్ వయసుని పెంచడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము. అలాగే 45 సంవత్సరాల వయసు హెల్పర్కి ప్రమోషన్లో ఉంది, దాన్ని 50 సంవత్సరాలకు పెంచుకోవడం జరిగింది. అలాగే టీఏడిఏలు 2017 నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు సమ్మె చేయడం వల్ల 2024 నుంచి కూడా వర్కర్కి నెలకు ఒక సమావేశానికి టీఏడిఏ ఇస్తామని, హెల్పర్కి 2 నెలలకు ఒకసారి టీఏడిఏ ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే రిటైర్మెంట్ అయిన తర్వాత 50,000 మాత్రమే ఉండింది ఇప్పటి వరకు కూడా. కానీ మేము ఈ యొక్క సమ్మె చేయడం వల్ల 6 సార్లు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో, అధికారులతో చర్చల్లో భాగంగా మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ 50,000ని 1,20,000 రూపాయలకి చేయడం జరిగింది. హెల్పర్కి 20,000 రూపాయల నుంచి 60,000 రూపాయలకి చేసుకోవడం జరిగింది. అలాగే మినీ అంగన్వాడీ టీచర్లకు సంబంధించి వాళ్ళందరినీ కూడా మెయిన్గా చేయాలని చెప్పి డిమాండ్ పెడితే దాన్ని ఖచ్చితంగా కూడా సర్వే చేసి ఖచ్చితంగా కూడా నిర్దిష్టమైనటువంటి ప్రణాళికాబద్ధంగా కూడా మెయిన్ చేయడానికి జీవో తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం నుంచి అయితే ఇది రావడం జరిగింది. అలాగే ఈరోజు మట్టి ఖర్చులకు ఇన్ని రోజులైతే ఒక్క రూపాయి లేదు, దాన్ని కూడా 20,000 రూపాయలకి మన ప్రభుత్వము అంగీకరించింది. అన్ని రకాలుగా కూడా మన ప్రభుత్వం కూడా చర్చల్లో కూడా పాల్గొని మా యొక్క సమస్యలను కూడా ఖచ్చితంగా కొన్ని నెరవేర్చింది. ఆ ప్రభుత్వానికి కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కూడా ఈ సమ్మెలో అహర్నిశలు కూడా మూడు సంఘాల మన సిఐటి నాయకత్వం కూడా, అలాగే ఏఐటిసి నాయకత్వం కూడా, iftu నాయకత్వం, అలాగే దీనికి సహకరించినటువంటి కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మహిళా సంఘాలు, లబ్ధిదారులు అందరి సహకారంతో కూడా ఈ యొక్క సమ్మె సక్సెస్ చేసుకున్నాము. ఏదేమైనప్పటికీ కొంచెం మనసులో అయితే కొద్దిగా బాధ అనేది ఉంది. అంటే వేతనాల విషయంలో అంటే క్లారిటీ అంటే ఎంత అనేది నిర్దిష్టంగా కాకపోతే ఖచ్చితంగా కూడా జూలై నెలలో యూనియన్ నాయకులతోటి ఇట్లా ప్రభుత్వంతో మాట్లాడుకున్న తర్వాత ఒక నిర్దిష్టంగా వేతనం అనేది ఖచ్చితంగా పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. 3 రోజుల్లో యొక్క మినిట్స్ రూపంలో కూడా వస్తుందని చెప్పి చెప్పారు. కాబట్టి మేము ఇంకా కూడా ఇప్పుడు జరుగుతున్న ఈ రోజుతో నిన్నటితో మేము యొక్క సమ్మెను పూర్తిగా కూడా విరమించేసాము. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ టీచర్లు కూడా మా యొక్క విధుల్లోకి వెళ్తామని చెప్పి, అలాగే మాకు సమ్మె కాలానికి సంబంధించి కూడా ప్రభుత్వము ఖచ్చితంగా 42 రోజులు సమ్మె చేసిన దానికి కూడా వేతనాన్ని విడుదల చేస్తామని చెప్పి కేసులు ఎత్తివేస్తామని చెప్పడము, అలాగే మన జీవోని ఇది ఎస్మా తీసుకొచ్చి అంగన్వాడీ వర్కర్లను, హెల్పర్ అందరినీ కూడా టర్మినేట్ చేస్తున్నామంటట్టుగా భయభ్రాంతికి గురి చేసినట్టు దాన్ని కూడా వెనక్కి తీసుకునే విషయంలో కూడా మేము కూడా ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. విఆర్ జ్యోతి, ఏపీ ప్రగతిశీల Anganwadi workers and helpers union, IFT అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
S Manjula, Anganwadi workers and helpers association రాష్ట్ర గౌరవాధ్యక్షురాలు. ఈరోజు రాత్రి జరిగినటువంటి చర్చల్లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మాకు సానుకూలమైన వాతావరణంలో చర్చలు జరగడంతో మేము కొంచెం వాళ్ళందరినీ కూడా ఈ సమస్యలన్నిటి పట్ల సానుకూలంగా స్పందించి కాల్ ఆఫ్ చేయాలని చెప్పి నిర్ణయించినాము. ప్రధానమైనటువంటి డిమాండ్లను ఒప్పుకోవడం జరిగింది. అసలే జీతాలను పెంచమన్నటువంటి ప్రభుత్వము జూలైలో పెంచుతామని చెప్పి ఆ జూలైలో పెంచే వేతనాన్ని కూడా మనకు లిఖితపూర్వకంగా ఇస్తామనడంతో మేము ఈ సమ్మె తాత్కాలికంగా విరమింపజేయదలుచుకున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ సమ్మెను విజయవంతం చేసిన మీడియా మిత్రులు, లబ్ధిదారులు, ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు అనేక మంది ఈరోజు ఇంతమంది ప్రోత్సాహంతో మేము ఈరోజు ఈ సమ్మెను విజయవంతం చేసుకున్నాము. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకపోతే 42 రోజులు సమ్మెను మళ్ళీ 43వ రోజు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మేము కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.